మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to CMD news.
Alluru Aryavysya కళ్యాణ మండపంలో అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
పనికి రమేష్ ఇంటికి వచ్చిన రోజు 20 లక్షలు ఇచ్చాను. తర్వాత మెయిన్ రోడ్ బాగాలేకపోతే 25 లక్షలు ఇచ్చాను. శాంక్షన్ కూడా వచ్చేసింది. ఈ విషయం మీకు కూడా తెలుసు. అయితే ఎలాంటి డబ్బులు బస్సు వస్తున్న బస్సు ఎందుకు ఆగిపోయింది? ఓ కొత్తగా ఏమైంది? నేను రికమెండ్ చేస్తాను, ప్రయత్నం చేసి మీ ఊరికి బస్సు వచ్చేటట్టు చూస్తాను తప్పకుండా. అంటే ఇప్పుడు సచివాలయాలు ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. 8 సచివాలయాలు 4 సచివాలయాలు చేసేటప్పుడు కొత్త సచివాలయం మీ ఊరికి మంజూరు అవుతుందని నమ్మకం లేదు. చూసి నేను చెప్తాను.
ఈస్ట్ గోపాలపల్లి సుధాకర్ అన్న లేదా అర్జిస్తున్నారు కదా.
చాలా రోజులైంది అల్లూరికి వచ్చి. ఈరోజు ఒకటి హనుమాన్ జయంతి, రెండు అల్లూరు పట్టణ వాసులకి మంచినీటిని సప్లై చేసే నిమిత్తం ఈరోజు గ్రామానికి రావాలని నెల రోజుల నుంచి పోరాటం ఈ రోజుకి సాధించాం. మంచి కార్యక్రమానికి వచ్చినందుకు నాకు బాగా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా అందరితో కొంచెంసేపు కలుద్దామని గిరి సోదరుడు గిరికి చెప్పిన మీదట ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. రేపటి జూన్ 4వ తేదీకి నేను ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు అన్నిటి మీద బహుశా అల్లూరు కొంచెం వెనకబడిందని ఈ సందర్భంగా నేను ఒప్పుకుంటున్నా. ముఖ్యంగా అల్లూరు నగర పంచాయతీ మనం ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైనటువంటి హామీ దాన్ని ఈ నగర పంచాయతీతో పాటు రాష్ట్రంలో 27 నగర పంచాయతీలకు ఒకే ఒక జీవో ఇచ్చి అన్నిటినీ సెక్షన్ 5 కింద ఆర్డినెన్స్ కింద అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లు కింద తెచ్చిన కారణాన కొంత లేట్ అయింది. వాస్తవ ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. నేను కావచ్చు, పేద రవిచంద్ర కావచ్చు, ఇద్దరం కూడా దీని మీద ఎక్కువగా డ్రైవ్ చేయడం జరిగింది. నేను 4 డేస్ బ్యాక్ కూడా సీఎంను కలిసిన రోజు సీఎంకి అదే అడిగా, 1 ఇయర్ అవుతుంది, ఒక పంచాయతీని నగర పంచాయతీగా మార్చలేకపోతున్నాం, ఇది ప్రజల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది. కారణం ఆ గ్రామాల్లో ఉపాధి హామీ లేని కారణాన చాలామంది ఇబ్బంది, ఇంకా ఇతర ఇతర పనులు కూడా ఈరోజు అన్నీ జరిగేవన్నీ కూడా ఉపాధి హామీ కిందనే జరుగుతున్నాయి. ఈ 3 గ్రామాలకు కూడా నిధులు మనం వెచ్చించేదానికి అవకాశం ఉంటుంది. అవి నగర పంచాయతీ అయినందువల్ల మున్సిపాలిటీ నుంచి నిధులు వస్తే మన మున్సిపాలిటీగా ఉంచేస్తారేమో, కాబట్టి నిధులు ఇటు తీసుకురాలేక అటు నగర పంచాయతీ కింద నిధులు రాక కొంత ఉన్నది ఒకటి వాస్తవం. తప్పకుండా అతి తొందరలో దాన్ని కూడా పూర్తవుతుందనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ నేనున్నప్పుడు అడిగినప్పుడు నేను వచ్చే నాటికి ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ ఒకటి సమస్య ఉంది, ప్రజలందరూ కూడా నీళ్ళకి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ చేయాలని యుద్ధ ప్రాతిపదిక మీద పలగాటి శ్రీనివాసులు బాగా కష్టపడ్డాడు. దీని మీద నేను కూడా ఎప్పటికప్పుడు ఆయన డ్రైవ్ చేస్తున్నా. అయితే ఈ రోజున దాన్ని ఒక షేప్కి తీసుకురావడం జరిగింది. ఒక నమ్మకం వచ్చింది, ముందు అల్లూరు పంచాయతీకి నీళ్లు వస్తాయి, తర్వాత ఇసుకపల్లికి తొందరలోనే నీళ్లు పంపించేదానికి పైప్ లైన్లు కూడా రేపటి నుంచి దాన్ని కూడా ఎలా చేయాలి, ఎంత పైప్ లైన్లు అవసరమో చూసి దాన్ని కూడా నిధులు మంజూరు చేయించేదానికి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత ఈస్ట్ గోగులపల్లి, వెస్ట్ గోగులపల్లి, ఇందుకూరు, కురినికి కూడా ఆల్రెడీ పైప్ లైన్లు వేసి గతంలో నీళ్లు ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు కారణాల వల్ల పైప్ లైన్లు డ్యామేజ్ అయినా అవి కూడా రిపేర్ అయితే అవుతుంది అంటున్నారు. అది కూడా జరిగితే ఇప్పటికే కురిని, ఇందుకూరు ఆ ప్రాంతాల నుంచి ఈ రోజున నీళ్లు వెస్ట్ గోగులపల్లికి, ఈస్ట్ గోగులపల్లికి రావడం, పొలాల్లో గుండా పైపులు డ్యామేజ్ అవటం, ఇవి ప్రతిసారి నీళ్ళకి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా జలజీవన్ మిషన్ తీసుకొచ్చింది. ఇప్పటికే ఈస్ట్ గోగులపల్లిలో 1,03,00,000 రూపాయలతో ఈరోజు ఈస్ట్ గోగులపల్లిలో ఇంటింటికి ట్యాప్ ఇచ్చే పథకానికి ఇప్పటికే కొంత వర్క్ పూర్తయింది. మళ్ళీ ఇప్పుడు 32 కోట్లకి 32 లక్షలకి మళ్ళీ టెండర్లు పిలవడం జరిగింది.
వెస్ట్ గోగులపల్లికి ఇప్పటికే 87 లక్షలు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఈ 87 లక్షలతో ఇంటింటికి వాటర్ సప్లై ఇచ్చే రకంగా ప్రతి ఇంటికి కూడా ట్యాప్ ఇచ్చే పథకాన్ని ఇప్పుడు తీసుకురావడం కూడా జరిగింది. ఇసుకపల్లికి 1,32,00,000 రూపాయలతో ఈరోజు ఇసుకపల్లి ప్రాంతాల్లో ఉండే హ్యామ్లెట్స్ అన్నిటి కూడా ఈరోజు నిధులు మంజూరు అవడం కూడా జరిగింది. అదేవిధంగా హిందూపూర్కి 32 లక్షల రూపాయలు హిందూపూర్కి కూడా నిధులు మంజూరైనాయి. ఇంకా మిగతా గ్రామాలకు కూడా నిధులు మంజూరు అవడం జరిగింది. ఈ పంచాయతీ నగర పంచాయతీ రద్దు అయితే మోపూరు, అల్లూరు, సింగపేట కలిపి దాదాపు 8 కోట్ల రూపాయలు ఆల్రెడీ నిధులు మంజూరై ఓల్డ్ పాత గవర్నమెంట్లో మంజూరైతే ఇది నగర పంచాయతీ అయినందువల్ల జలజీవన్ మిషన్ ఆగిపోయింది. ఎప్పుడైతే ఈ పంచాయతీగా మారిపోద్దో ఆటోమేటిక్గా జలజీవన్ మిషన్ వస్తుంది. కాబట్టి ఇంటింటిగా ట్యాపు, ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చేటువంటి బాధ్యత కూడా తీసుకొని అది కూడా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన మండలంలో ఆర్డిఎస్ స్కీము ఈరోజు రావటం జరిగింది. ఆర్డిఎస్ స్కీమ్ అంటే ప్రతి పల్లె 3 ఫేజ్ కరెంటు, అంటే గతంలో ఉన్నటువంటి స్తంభాలు, వైరు తెగిపోవటాలు, మన ఇంటి ముందు స్తంభం ఎక్కడంటే అక్కడ వేసి ఉంది, ఇవన్నీ లేకుండా కొత్తగా 3 ఫేజ్ కరెంటు ఇప్పుడు ఉండేది. చాలా దిక్కల 15 kV transformer పెట్టి డబ్బాలు పెట్టినా ఇవన్నీ తీసేస్తున్నారు. ఈ రోజున మన జిల్లా 750 కోట్ల రూపాయలతో జిల్లా అంతా కూడా ఈరోజు ఆర్డిఎస్ స్కీమ్ కింద చేయడంలో అల్లూరులో కూడా ఎక్కడ పురినిలో ఎక్కడ స్తంభాలు కూడా చూడండి.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.